నమస్కారం అండి. ఈరోజు మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కోరుకొండలో జరుగుతున్నటువంటి గ్రాసిమ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ బలభద్రపురం వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహోత్తరమైనటువంటి నిక్షయ మిత్ర అంటే మన ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్లో భాగంగా నిక్షయ మిత్రాలుగా కొంతమందిని మన ఈ కార్పొరేట్ సంస్థ వారు దత్తత తీసుకుని వారికి సుమారు 6 నెలల పాటు వీళ్ళకి ఫుడ్ ప్యాకెట్లు అలాగే దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి దత్తత తీసుకోవడం జరిగిందండి. కాబట్టి ఏంటంటే ఆ సంస్థ ప్రతినిధులకు తరపున వచ్చినటువంటి విచ్చేసినటువంటి ఈ సంస్థ ప్రతినిధులకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలండి. అలాగే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ గారికి కూడా నమస్కారాలండి. అక్కడ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం అండి. ఈ కార్యక్రమం విజయవంతంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ టీబీ భారతదేశం నుండి ఈ మన భయంకరమైనటువంటి ఈ వ్యాధిని ప్రారంభంలో భాగంగా ఈ నిక్షయమిత్రాలుగా ఈ కార్పొరేట్ సంస్థలే కాకుండా అనేకమైనటువంటి ధనవంతులు కూడా ఉన్నారు మన సమాజంలోని. అందరూ కూడా నెలల పాటు ఈ పోషకాహారాన్ని పంపిణీ చేస్తే వ్యాధి తొందరగా తగ్గుతుంది. మందులతో పాటు ఈ ఆరోగ్యకరమైనటువంటి పోషకమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల వ్యాధి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ పట్టికలో ఉన్నటువంటి ఆహారాన్ని ఒకే రోజు కాకుండా అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా కాకుండా వ్యాధితో బాధపడుతున్న వారు మీరే కాబట్టి ఈ ఆహారాన్ని ప్రత్యేకంగా మీరే తీసుకుని ఆరోగ్యవంతంగా ఉండి చక్కగా 6 నెలల పాటు జాగ్రత్తగా వాడుకుని ఈ మందులు అలాగే ఫుడ్ ప్యాకెట్స్ 6 నెలల పాటు జాగ్రత్తగా వాడుకుంటే జబ్బు తొందరగా తగ్గుతుంది. అలాగే చక్కగా మీరు సమాజానికి ఎంతో మేలు చేసిన వారుగా అవుతారు. సమాజానికి మేలు అంటే ఏంటండి, ఇప్పుడు మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారు, గబుక్కుని మాస్క్ లేకుండా గబుక్కుని దగ్గుతారు. దగ్గితే ఆ బాక్టీరియా ఏంటంటే గబుక్కుని అది స్ప్రెడ్ అవుతుందండి. స్ప్రెడ్ అవుతే ఆ ఎదుటి వ్యక్తికి ఇమ్యూనిటీ ఉంటే అది ఇబ్బంది ఉండదు, మీ కుటుంబ సభ్యులైనా పై వాళ్ళైనా సరే. అలాగే ఇమ్యూనిటీ ఎప్పుడైతే లోపించిందో ఆ పక్క వాళ్ళకి కూడా కుటుంబ సభ్యులకి కానీ అలాగే పక్క ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పక్క వాళ్ళకి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ సమాజాన్ని కూడా రక్షించుకోవాలి. అంటే ఈ మాస్క్ అన్నది చాలా వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మనం బయటకు వస్తున్నామంటే చక్కగా మాస్క్ పెట్టుకోవాలి మన కుటుంబ సభ్యులతోటన్నా. అప్పుడే చక్కగా మీకు రక్షణగా ఉంటుంది, అలాగే పై వాళ్ళకి కూడా రక్షణ కల్పించినట్టుగా.